హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల prasadam recipes చూపిస్తున్నానండి. పండగలప్పుడు ఎక్కువ హడావిడి ఉంటుంది కదా, అలాంటి టైంలో సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. రెండు కూడా హెల్తీగా రవ్వతో చూపిస్తున్నాను. అలాగే బెల్లం రవ్వతో చేసుకునే స్వీటు చాలా బాగుంటుంది. గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మగా ఉంటుందండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి చూపిస్తున్నానండి. అది కూడా బెల్లంతో చాలా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి.
ముందుగా స్టవ్ పైన ఇలా వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యిని కంప్లీట్గా కరగనివ్వాలి. కరిగినాక దీంట్లోకి ఒక పావు కప్పు అన్ని బాదం కాజును ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 50% వరకు కలర్ వచ్చాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే కిస్మిస్ని వేసామనుకోండి, అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా ఒక 50% వరకు ఇవి వేగాక దీంట్లోకి కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతుంది. చూడండి, ఇలా లైట్గా కలర్ మారాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే నెయ్యిలోకి ఒక గ్లాసు ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది వేసుకుంటున్నాను. నేను ఇక్కడ గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నానండి. మీరు ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకోండి, దాంతోనే మిగతావి కూడా మెజర్ చేసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వను మంచిగా వేపుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఒకవైపు ఫ్రై అవుతుంటే మరో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో దాంతోనే 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసుల వాటర్ వేసుకొని వీటిని మరిగించుకోవాలన్నమాట. ఇలా 4 గ్లాసుల వాటర్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరగడానికి రానివ్వాలి. రవ్వను మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. ఒకవేళ మీరు దగ్గర ఉంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. వాటర్ కూడా మరగడానికి వచ్చాయి కదా. ఇప్పుడు మళ్ళీ రవ్వను కలుపుతూ చూడండి, రవ్వ కూడా కలర్ మారింది, మంచి కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఆ మరుగుతున్న వాటర్ని దీంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒకేసారి వేయొద్దు, పొంగులాగా పైకి వచ్చేస్తాయి కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పొంగు తగ్గాక మొత్తం వాటర్ని వేసేసుకోవాలి. వాటరు ఈ రవ్వ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు రవ్వ అనేది ఉడకాలి కాబట్టి ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత చూస్తే రవ్వ కూడా దగ్గర పడిపోయింది. వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది కదా. మనకి ఇప్పుడు రవ్వ ఉడికిందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకుందాము. రవ్వ ఉడికినాకనే మనము స్వీట్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, రవ్వ కంప్లీట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను స్వీట్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బెల్లంని యాడ్ చేస్తున్నానండి. మీరు పంచదార అయినా కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. బెల్లం నేను ఇక్కడ ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ వేసుకుంటున్నాను. బెల్లంని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకుంటున్నాను.
మీరు పంచదార అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు గ్లాస్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. ఈ బెల్లం రవ్వ అంతా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మనకు బెల్లం కరుగుతూ ఉండగానే ఇది కొంచెం లూజ్గా అవుతుంది చూడండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల బెల్లం కంప్లీట్గా కరిగిపోయి మనకు స్వీట్ అనేది మంచి టేస్ట్తో వస్తుంది చూడండి. బెల్లం మొత్తం కరిగిపోయి రవ్వ కూడా ఉడికింది కదా, మనకు దాదాపుగా ఇది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇలాచీ పొడి, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసుకుంటున్నాను 1 టీ స్పూను. అలాగే ఇది కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటే టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకా 2 టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మేము కొంచెం నెయ్యి తక్కువ తింటాం కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్వీట్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, మరీ గట్టిగా అవ్వకూడదు. చల్లారే కొద్దీ ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు బెల్లం రవ్వ కేసరి మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ రవ్వ కేసరిలో మీరు కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేశారనుకోండి, మంచి షైనింగ్గా ఉంటుంది. చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. నేను కొంచెం వేస్తేనే ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైనా కూడా, లేదు మీకు స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇలా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. పండగలప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా కూడా తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే రెసిపీ కాబట్టి తప్పకుండా ట్రై
ఒక్కసారి ఇలా చేశారనుకోండి, పిల్లలు ఈవినింగ్ టైంలో కూడా చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుంది రవ్వ కేసరి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ బెల్లంతో చేసుకునే హెల్దీ prasadam recipe అండి. ఇది కూడా సేమ్ గుడిలో పెట్టే prasadam లాగా ఉంటుంది. పండగలప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా దేవుడికి prasadam చేయాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చేసుకోవడం కూడా చాలా సులభం అండి. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీ కూడా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలండి. దాంట్లోకి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా, వీట్ ఫ్లోర్. ఒక కప్పు తీసుకుంటున్నాను. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వని నెయ్యిలో వేసుకొని బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ రవ్వ మంచి వేగ వరకు వేపుకోవాలండి. ఒక 3 నుంచి 4 నిమిషాలు పడుతుంది. ఇది రవ్వ వేగడంలోనే స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి నిదానంగా అయినా బాగా వేయించుకోవాలి. మనకి ఇది ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ నుంచి వైట్కి వచ్చే వరకు అలాగే మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి.
చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, వైట్గా అయిపోయింది రవ్వ. ఇలా వేపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనము స్టవ్ను చిన్నగా పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఇలా 3 కప్పుల నీళ్లు వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఒక 3-4 నిమిషాల తర్వాత మనకు పూర్తిగా దగ్గర పడుతుంది. వాటర్ అనేది ఏమీ లేకుండా ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కింద నుంచి అడుగు నుంచి బాగా కలుపుకున్నాక మనకు రవ్వ కూడా ఉడికిపోయి ఉంటుంది. కొంచెం మరీ మెత్తగా అవ్వద్దండి, కొంచెం 70% వరకు ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదార వేసుకోవాలి. దీంట్లో మనము పంచదార ఒకటే కాదండి, బెల్లం కూడా వాడుకుంటాము. ఇలా రెండు రకాలుగా వేసుకుంటే స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని ముందుగా అరకప్పు పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగి ఈ విధంగా లిక్విడ్ లాగా వచ్చి దగ్గర అయ్యే వరకు మూత పెట్టేసి ఇప్పుడు లో ఫ్లేమ్లోనే 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది, కాస్త దగ్గర పడింది కూడా కదా. ఇలా లూజ్గా లేకుండా కొంచెం గట్టిగా అయింది కదా. ఈ టైంలోనే అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను, మీరు బెల్లం అయినా దంచుకొని వేసుకోవచ్చు. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు యాడ్ చేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకైతే నచ్చదండి, ఇంకొంచెం యాడ్ చేసుకోండి. తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. బెల్లం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ లాగా వస్తుంది. మనం బెల్లం వేసుకున్నాం కదా, సో అందుకని ఇలా వాటర్ లాగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ అలాగే ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఒక 2-2 స్పూన్లు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, నెయ్యితోనే టేస్ట్ వస్తుంది. అలాగే రవ్వను వేపుకోవడంలో కూడా ఉంటుంది. ఈ రెండు కరెక్ట్గా చేశారనుకోండి మీకు స్వీట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి తీసి కలుపుకొని మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కొంచెం లూజ్గా ఉంది కదా, ఇది కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, నేను ఇక్కడ 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. లైట్గా కలర్ చేంజ్ అయింది, అలాగే కొంచెం దగ్గర పడింది కదా. ఈ టైంలో కొంచెం ఇలాచీ పొడి, అలాగే కొంచెం సాల్ట్, పచ్చకర్పూరం అంటారు కదండి, అది వేసుకోవాలి. అది వేయడం వల్ల మనకు గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఉంటే మాత్రం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకు చూడండి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట మన స్వీట్ అనేది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఇది ఒక పక్కన ఉడికించుకుంటూనే ఇంకొక పక్కన డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. దానికోసం చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని అది వేడయ్యాక కొన్ని కాజు మాత్రమే వేసుకుంటున్నానండి. ఈ స్వీట్కి ఓన్లీ కాజు అయితే సరిపోతుంది. ఇవి లైట్గా కలర్ మారాక డైరెక్ట్గా స్వీట్లోకి వేసేసుకోవడమే. నెయ్యితో సహా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇదంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా, పండగలప్పుడు ఎక్కువ హడావిడి ఉన్నప్పుడు సింపుల్గా అయిపోయే ప్రసాదం చేయాలన్నా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. గోధుమ రవ్వ బెల్లం ఉంటే చాలు. ఒక కప్పు గోధుమ రవ్వతో ఎంత స్వీట్ అయింది చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చింది వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ని కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.